Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని పదమూడవ భాగం. తనని అలా చూసి విశాల్ నవ్వుతూ మనస్వి దగ్గరికి వెళ్ళి నుదుటి మీద చేయి పెట్టి ఫీవర్ లేదు అని కన్ఫామ్ చేసుకున్నాక మనస్వి అని తన భుజం తడుతూ లేపుతుంటే హా అంటూ బద్ధకంగా కళ్ళు తెరిచి ఎదురుగా విశాల్ని చూసి ముందు రోజు జరిగింది గుర్తుకు వచ్చి కంగారుగా పైకి లేచి సారీ సారీ విశాల్ గారు, అసలు మెలకువ రాలేదు అని టైం చూసి అయ్యో అప్పుడే నైన్ అయిపోయిందా, ఉండండి ఇప్పుడే ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను అని అంది. అవసరం లేదు, ఆల్రెడీ పిల్లలకి తినిపించి జ్యూస్ కూడా తాపించి నేను కూడా తినేసి నీకు కూడా టిఫిన్ ప్రిపేర్ చేశాను, నువ్వు ఫ్రెష్ అయ్యి వచ్చి తినేసే, నీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే మనస్వి ఇబ్బందిగా తలదించుకొని సారీ విశాల్ గారు, అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను అని అంది. అంత ఇబ్బంది ఏమీ లేదు, నేను డైలీ చేసే వర్కే, కాకపోతే ఇంకొంచెం ఎక్కువ అంతే కదా, it's okay, వెళ్ళి ముందు ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి విశాల్ బయటికి వెళ్ళి బయటికి వెళ్తే మనస్వి తల కొట్టుకుంటూ ఇంత మొద్దు నిద్ర ఏంటి మనస్వి, ఎప్పుడూ లేనిది ఈరోజు ఇలా నిద్రపోయావు అనుకుంటూనే వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసరికి విశాల్ పిల్లలు ఇద్దరితో ఆడుకుంటూ ఉండటం చూసి నవ్వుతూ వాళ్ళని చూస్తూ ఉంది. విశాల్ తనని గమనించి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేయమనగానే బ్రేక్ఫాస్ట్ చేశాక రా అని కూర్చో అని చెప్పి పిల్లల్ని ఆడుకోమని చెప్పి మనస్వి చేతిని తన చేతిలోకి తీసుకొని, మనస్వి యశ్వంత్ని నెక్స్ట్ వీక్ నుంచి స్కూల్లో జాయిన్ చెయ్యాలి అనుకుంటున్నాను, అది కూడా యశస్వితో పాటు అని అన్నాడు. మనస్వి షాక్ అయ్యి వాట్ అంటూ ఒక్కసారిగా పైకి లేచి, విశాల్ గారు నాకు మీ పరిస్థితి మీకు నా పరిస్థితి పూర్తిగా తెలియదు, ఇప్పుడు నేను యశ్వంత్ని బయటికి పంపించే పరిస్థితుల్లో లేను, ఈ ఫ్లాటే మాకు తలదాచుకోవటానికి చోటు, బయటికి పోతే లేనిపోని న్యూసెన్స్, పైగా ఇప్పుడు యశ్వంత్ని కోల్పోయే పరిస్థితి కూడా వస్తుందేమోనని భయం పడి చస్తున్నాను. ఇలాంటి టైంలో మీరు మళ్ళీ యశ్వంత్ని స్కూల్ అంటూ బిక్కు బిక్కుమంటూ వాడు సాయంత్రం వచ్చేదాకా నేను టెన్షన్ పడుతూ బ్రతకాలి. వద్దు విశాల్ గారు, ఆరు నెలల తర్వాత నేను ఇక్కడి నుంచే కాదు ఈ దేశాన్ని దాటే వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యాను. ఇప్పటికీ ఎవరికీ చెప్పలేదు, మీకు మాత్రమే చెప్తున్నాను, మాయతో మాత్రం అస్సలు చెప్పకండి, అది బాధపడుతుంది అని సీరియస్గా అంది.
విశాల్ సూటిగా మనస్వి కళ్ళల్లోకి చూస్తూ, ఎవరికో భయపడి పారిపోతున్నావా? అలా భయపడి పారిపోయేదానివి నీకు యశ్వంత్ ఎందుకు? ఇక్కడి నుంచి నువ్వు పారిపోయినా నిన్ను పట్టుకోవటం వాళ్ళకేమైనా పెద్ద లెక్క? అయినా నువ్వు పారిపోయినంత మాత్రాన సమస్యలన్నీ తీరిపోతాయా? ఎప్పుడో ఒకప్పుడు నీకు ఎదురవుతూనే ఉంటాయి. అందుకని ఎప్పుడూ ఒక ఎక్కడో ఒక చోట దాక్కుని బ్రతికేస్తావా? సమస్యని ఎదిరించవా అని అడిగాడు. మనస్వి కన్నీళ్లతో, అది సమస్య కాదు విశాల్ గారు, చిన్ని ప్రాణం. ఆ చిన్ని ప్రాణం మధ్య నలిగిపోవటం, ఇద్దరి మధ్య నలిగిపోవటం నాకు ఇష్టం లేదు అని యశ్వంత్ వైపు చూసి అంది. విశాల్ మనస్వి చేతిని పట్టుకొని లాగి తన పక్కన కూర్చోబెట్టుకొని, అసలు ఏం జరిగిందో నువ్వు క్లారిటీగా చెప్తేనే కదా నాకు అర్థమయ్యేది. యశ్వంత్కి సెక్యూరిటీ అంటావు, బయటికి పంపించనంటావు, వాడిని ఎత్తుకెళ్ళిపోతారు అంటావు. వాడు నీ కొడుకు కాదా? కానప్పుడు ఎందుకు నాకు అబద్ధం చెప్పావు అని అడిగాడు. మనస్వి కోపంగా, వాడు నా కొడుకు కాదని నేను చెప్పానా? మీలో మీరు అన్నీ ఊహించుకోకండి, వాడు నా కొడుకే అని మూతి బిగించి అంది. అంటే పెళ్లికి ముందే ఎవరినో ప్రేమించి కాలు జారి యశ్వంత్కి జన్మనిచ్చావా అని విశాల్ నొసలు చిట్లించి అడిగాడు. ఛా, మీ గురించి రెండు నిమిషాలు మంచిగా అనుకుంటే మూడో నిమిషం నా క్యారెక్టర్ని చీప్ చేసి నా దృష్టిలో దిగజారిపోతున్నారు. మీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? పెళ్లికి ముందే కాలు జారి పిల్లల్ని కనే అమ్మాయిలా కనిపిస్తున్నానా అని అడిగింది మనస్వి. మరి నువ్వు చెప్పే సమాధానాలు అంతే ఉన్నాయి అని వెటకారంగా అని, అసలు నువ్వు ముందు నాకు నీ జీవితంలో ఏం జరిగిందో చెప్పు. యశ్వంత్ ఎవరి కొడుకు? నీ దగ్గర ఎందుకు ఉన్నాడు? వాడికి సెక్యూరిటీ ఎందుకు? యశ్వంత్ని ఎవరు ఎత్తుకెళ్ళిపోతారు? నీ మీద రేప్ అటెంప్ట్ చేసింది ఎవడు? వాడేనా? యశ్వంత్ కోసం చూస్తుంది. నువ్వు అన్నావు వాడు అది కలిసి నీ జీవితాన్ని చిన్నాభిన్నం చేశారని, ఆ వాడు అది ఎవరు అని వరుస పెట్టి అడిగాడు విశాల్. ఇంతలో యశస్వి నవ్వుతూ సంతోషంగా మనస్వి దగ్గరికి వచ్చి, మమ్మీ చూడు యశ్వంత్ ఎంత బాగా పెయింటింగ్ వేశాడో అంటూ పెయింటింగ్ బుక్ చూపించగానే అందులో అటు ఇటు మనస్వి విశాల్ ఉండి, మధ్యలో యశస్వి యశ్వంత్ ఉండి నలుగురు ఒకరి చేయి ఒకరు పట్టుకొని గ్రూప్ లాగా నిలబడి నవ్వుతూ ఉన్నారు.
అది చూసి మనస్వి కళ్ళల్లో నీళ్లు చేరితే యశ్వంత్ సంతోషంగా వచ్చి, మన ఫ్యామిలీ మమ్మీ, ఇది నువ్వు, ఇది డాడీ, ఇది అక్క, ఇది నేను అంటూ నలుగురిని చూపించి, బాగుంది కదా, మనం ఎప్పుడూ ఇలానే ఉంటాము కదా అని అమాయకంగా అడిగాడు. మనస్వికి నోరు పెగలక అలానే ఉంటే విశాల్ యశ్వంత్ని దగ్గరికి తీసుకొని, హా కన్నా మనమందరం ఒకే దగ్గర ఉంటాము ఇలానే అని అన్నాడు మనస్వి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. మనస్వి తన తడి చేరిన కళ్ళని తుడుచుకుని పిల్లల్ని మళ్ళీ ఆడుకోమని చెప్పి విశాల్తో, మీరు యశ్వంత్కి ఎక్కువగా హోప్ ఇవ్వకండి, రేపు మీ నుంచి దూరంగా వెళ్ళాక వాడు మీకోసం ఏడుస్తూ పరితపించటం నాకు ఇష్టం లేదు, మేము అనాథలం, అనాథలుగా ఉండటానికే ఇష్టపడతాను అని సీరియస్గా అంది. సరేలే, అదంతా నాకెందుకు కానీ నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ప్రస్తుతానికి యశ్వంత్ని ఓదార్చాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఓదార్చాను, అంతేకాని ఎల్లకాలం నిన్ను నా దగ్గర పెట్టుకొని పోషించాలని మాత్రం ఎంత మాత్రం లేదు అని యాటిట్యూడ్గా చెప్పి, ఇక నీ గురించి ఇప్పుడు చెప్తావా లేకపోతే సాగదీస్తూనే ఉంటావా అని కోపంగా అడిగాడు. మర్చిపోరే మీరు, అసలు ఏమీ మర్చిపోరే అంటూ మనస్వి గతంలోకి వెళ్తూ ఉంటే, హలో నువ్వు రీల్ వేయకు, కట్టే కొట్టే తెచ్చే టైప్లో చెప్పు ఓకే అని యాటిట్యూడ్గా అన్నాడు. మనస్వి ఉక్రోషంగా, కనీసం ప్రశాంతంగా మాట్లాడను కూడా మాట్లాడనివ్వరు, మీకు ఇంత యాటిట్యూడ్ పనికిరాదు అని అంది. సరేలే, తర్వాత ప్రశాంతంగా గుర్తు చేసుకుందువు కానీ అసలు యశ్వంత్కి ప్రమాదం తలపెట్టేది ఎవరు, వాళ్ళ గురించి చెప్పు అని సీరియస్గా అన్నాడు. మనస్వి కోపంగా పళ్ళు బిగబెట్టి, రాహుల్, రోజీ వీళ్ళిద్దరే మా జీవితం ఇలా కావటానికి కారణం. ఊరు కాని ఊరు వచ్చి చిన్నపిల్లాడితో దిక్కుతోచని స్థితిలో రోడ్డు మీద నిలబడేలా చేశాడు అని అంది. విశాల్కి ఏదో గుర్తొచ్చి పిడికిలి బిగించి, ఎందుకు అని సేమ్ పళ్ళు బిగబెట్టి అడిగాడు. యశ్వంత్ పేరు మీద ఉన్న ఆస్తి కోసం అనుకుంటున్నారు. యశ్వంత్ మీద పేరు మీద ఉన్న ఆస్తి కోసం మాత్రమే వాళ్ళు యశ్వంత్ కావాలి అనుకుంటారు. కోర్టులో కేసు కూడా వేశారు. వాళ్ళిద్దరి వల్ల మాకు చాలా నష్టం జరిగిందని యశ్వంత్కి నష్టం జరిగిందని నిరూపించిన సింగిల్ పేరెంట్కి యశ్వంత్ కస్టడీ ఇవ్వమని చెప్పారు. అప్పటికి చాలా అడిగి చూశాను, కుదరదని చెప్పారు. లాయర్ కూడా పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చేసరికి ఇదిగో ఇలా మీతో కండిషన్తో కాంట్రాక్ట్ పెళ్లి చేసుకున్నాను. నాకు జీవితంలో పెళ్లి చేసుకునే ఆలోచన లేదు. సింగిల్గా యశ్వంత్ని చూసుకుంటూ సంతోషంగా బ్రతికేయాలని ఉంది. అందుకే కాంట్రాక్ట్ మ్యారేజ్కి ఒప్పుకున్నాను అని అంది. విశాల్ ఏదో ఆలోచిస్తూ హ్మ్ అని అన్నాడు. వెంటనే మనస్వి, ఇంతకీ యశస్వి మీ కూతురేనా లేకపోతే నాలాగే మీకు కూడా ఫ్లాష్ బ్యాక్ ఏమైనా ఉందా అని అనుమానంగా అడిగింది. ఉదయాన్నే నిద్రలేచిన మాయ గబగబా రెడీ అయ్యి భువనగారి ధీరజ్ గారితో మనస్వి దగ్గరికి వెళ్ళి అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్తానని చెప్పి బయటికి వచ్చేసరికి అప్పుడే మనోజ్ అటుగా వస్తూ కనిపిస్తాడు. వీడేంటి ఉదయాన్నే ఊడిపడ్డాడు, ఎక్కడికి చెప్పమా, ఈ వీధిలో వాడికి ఏమైనా లవరుందా అనుకుంటూ క్యూరియస్గా చూస్తూ ఉంటే మనోజ్ డైరెక్ట్గా మాయ ఎదురుగా బైక్ ఆపి ఎక్కు అని యాటిట్యూడ్గా అన్నాడు. భువనగారు గుమ్మం దగ్గర నిలబడి వాళ్ళని చూస్తూ మనోజ్ని గుర్తుపట్టి బాబు అని ఆప్యాయంగా దగ్గరికి వచ్చి, నువ్వు చేసిన ఆలోచన నాకు బాగా నచ్చింది. ఎలాగైనా సరే నీ ఫ్రెండ్ని మనస్విని కలిపే, వాళ్ళిద్దరూ కలిస్తే చాలా బాగుంటుంది. ఇద్దరు చిన్నపిల్లలకి తల్లిదండ్రులు లభించినట్టు ఉంటుంది, ఒకరికొకరు తోడు ఉంటారు అని అన్నారు. మనోజ్ అయోమయంగా భువనగారి వైపు చూస్తూ ఉంటే మాయ మా అమ్మ అని చెప్పగానే ఓ హలో ఆంటీ అని మర్యాదగా కిందకి దిగి ఆవిడ కాళ్ళకి నమస్కారం చేయగానే భువనగారు సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి మాయ తల మీద మొట్టి, చూడవే అబ్బాయి అయ్యుండి పెద్దలకి ఎంత గౌరవం మర్యాద ఇస్తున్నాడో, నువ్వు ఉన్నావు ఎందుకు అని తిడుతూ మనోజ్ పైకి లేవగానే, నాకు నువ్వు బాగా నచ్చేశావు బాబు, ముఖ్యంగా పెద్దలకి నువ్వు ఇచ్చే గౌరవం బాగా నచ్చింది అని అన్నారు. నేనంతే ఆంటీ, పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వని జన్మ ఎందుకు చెప్పండి, పెద్దవాళ్ళందరూ మనకి మంచి చెప్పటానికే కదా ఉంటారు, నేనెప్పుడు ఈ సిద్ధాంతాన్ని నమ్ముతాను అని అమాయకంగా కళ్ళు టప్టపా కొడుతూ అన్నాడు. భువనగారు మనోజ్ మాటలకి సంతోషిస్తే మాయ మనోజ్ సిగ్గుపడటం చూసి చిర్రెత్తుకొచ్చి, ఇక చాలే ఆపు, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని పళ్ళు నూరుతూ అడిగింది.
ఇంకెందుకు, నిన్న చెప్పా కదా మనస్విని ఎలాగోలా ఒప్పించమని, అందుకే వచ్చాను. పైగా మావాడు ఎలా ఉన్నాడో, నైట్ అంతా ఇద్దరికీ ఎలా గడిచిందో తెలుసుకోవాలి కదా, రా వెళ్దాం అని అనగానే వెళ్ళవే మాయా అని భువనగారు అన్నారు. అమ్మా అని మాయ విస్మయంగా చూస్తే, నాకు అబ్బాయి బాగా నచ్చాడు, పద్ధతి కూడా బాగుంది, నాకు నమ్మకం వచ్చింది ఇతనితో వెళ్తే నువ్వు సేఫ్గా ఉంటావని. ఇక నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మీరిద్దరూ కలిసి వాళ్ళిద్దరినీ కలపటంలో అని సంతోషంగా అన్నారు. Thank you aunty. మీరింత మంచివారైతే మరి నిన్న మీ కూతురు మీ గురించి అలా ఎందుకు చెప్పింది? మీకు తనంటే నమ్మకం లేదంట, ప్రతి ఒక్కదానికి రిస్ట్రిక్షన్స్ అంట, మరీ ఎక్కువ ఏంటంటే ఎక్కడ ఉన్నా నిమిషానికి ఒకసారి మీకు ఫోన్ చేసి చెప్పాలంట, లేకపోతే మీరు తనని కొడతారంట. అవునా ఆంటీ అని అమాయకంగా మొహం పెట్టి చెప్పగానే భువన గారు కళ్ళురిమి మాయ వైపు చూసేసరికి మాయ మనోజ్ అబద్ధాలకి నోరు తెరిచి షాక్గా చూస్తూ ఉంది. Thank you for listening and please like, share, comment and subscribe.